Hello everyone, welcome back to my channel Madhavikumar. నేను మీకు ఈరోజు క్రిస్పీ స్నాక్ బటర్ఫ్లై స్నాక్స్ని ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన కప్పు ఉంది కదా, దాంతో 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఒక table spoon salt and 1 table spoon jeera powder and 1 table spoon dhaniya powder and అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. అట్లీస్ట్ ఒక 2 నిమిషాలైనా ఇవన్నీ పిండికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి స్నాక్స్ క్రిస్పీగా వస్తాయి. చూసారా, ఈ విధంగా ఇలా ప్రెస్ చేస్తే ఇలా రావాలి. అప్పటి వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ పిండి మొత్తానికి అప్లై చేయాలి. ఇలా మర్దన చేసేసి దీనిపైన ఒక బౌల్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేయాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాని కూడా వాడొచ్చు. ఇలా ఇదంతా కలిసేలాగా కలిపేసుకొని పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం కలిపి పెట్టుకున్న చపాతీ ముద్ద ఉంది కదా, దాన్ని ఇప్పుడు మరొకసారి మర్దన చేసేసి ఈక్వల్ క్వాంటిటీలో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఎంత వీలైతే అంత పెద్ద సైజులో చేసేసుకోండి. నాకైతే 4 బాల్స్ అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేసేసుకోవాలి. అండ్ మీకు వీలైనంత పల్చగా చేసేసుకోండి. ఇలా చపాతీ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఈ చపాతీ పైన వేసేసి చపాతీ మొత్తం అప్లై చేయాలి. ఈ విధంగా చపాతీ మొత్తం అప్లై చేసి చపాతీని రోల్ చేసుకోవాలి. ఆ రోల్ చేసుకున్నప్పుడు విడిపోకుండా ఉండడానికి ఈ పేస్ట్ని అప్లై చేస్తున్నాం అన్నమాట. చూసారా, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత చపాతీని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోండి. మనం ఆ పేస్ట్ అప్లై చేయడం వల్ల ఇవి విడిపోకుండా అతుక్కొని ఉంటాయి ఇలా రోల్ చేసినప్పుడు.
అలాగే మిగతా చపాతీలు కూడా అన్నీ చేసేసి ఇదే విధంగా సేమ్ ప్రాసెస్ చేయాలి. అండ్ ఇప్పుడు ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఈక్వల్ క్వాంటిటీలో వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రోల్ చేసి పెట్టుకున్న చపాతీ మొత్తాన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఫింగర్స్తో దీన్ని ప్రెస్ చేసి చపాతీ కర్రతో మరొకసారి ఇలా చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేయండి. మీరు ఇలా బటర్ఫ్లై షేప్ అవసరం లేదనుకుంటే డైరెక్ట్ ఇలానే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు చిన్న చపాతీలాగా చేసిన తర్వాత. లేదు షేప్ కావాలంటే ఇలా చిన్న చపాతీ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేయాలి. అప్పుడే మనకు బటర్ఫ్లై షేప్ అనేది వస్తుంది. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దు, గట్టిగా ప్రెస్ చేస్తే షేప్ అనేది రాదు. అలా అని మరీ లూజ్గా ప్రెస్ చేస్తే మాత్రం టోటల్గా విడిపోతాయి. ఇలా ఇవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొంచెం చూసుకోండి. చూసారా, నేను అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నింటినీ ఆయిల్లో వేసేయాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేయాలి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నీ వేసాను కదా. ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూసారా, ఈ విధంగా షేప్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. మనం మరీ గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా షేప్ అనేది రాదు. ఎంతో ఈజీగా సింపుల్గా మనకు బటర్ఫ్లై స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చింది కదండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video.